నమస్కారం, మన EvTv ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతీ నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ శుభకృత్నామ సంవత్సరంలో కార్తీక మాసం అంతా కూడా karkataka rasi వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క karkataka rasi వారికి ఫలితాలు తెలుసుకునే ముందు కార్తీక మాసం అనగా తెలుగు మాసం. ఈ మాసం అక్టోబర్ ఇరవై ఆరవ తారీఖు నుంచి నవంబర్ ఇరవై మూడవ తారీఖు వరకు కూడా కార్తీక మాసం. ఇక ఈ మాసంలో రవి, శుక్ర, బుధులు ముగ్గురు కూడా శుభులుగా ఉన్నారు. ఈ విధంగా ఉండటం వల్ల ఈ రాశి వారికి ధనలాభం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంతకుముందు ఎక్కడైనా పెట్టుబడి పెట్టినట్లయితే దాని యందు ఇప్పుడు మంచి లాభాన్ని గణించవచ్చు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక చిన్నపాటి పరిశ్రమలు, చిన్నపాటి ఉద్యోగస్తులకి, చేతి వృత్తుల వారికి, కొత్తగా ప్రారంభించాలి ఏదైనా వ్యాపారం అనుకున్న వారికి ఈ మాసంలో చాలా ఆనందదాయకంగా, శ్రేయోదాయకంగా ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా మొత్తం మీద ధనం విషయంలో మాత్రం అందరికీ పర్వాలేదు. ఈ మాసం అంతా ఆనందదాయకంగా ఉన్నప్పటికీ ఆరోగ్యం పట్ల మాత్రం కొంత శ్రద్ధ వహించాలి. చిన్న చిన్న చికాకులు, అనారోగ్యాలు, ఎక్కువగా తలనొప్పి, జలుబు ఇటువంటివి ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ సూచిస్తూ ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక కోర్టు వ్యవహారాలు ఎవరైనా ఉన్నట్లయితే కొంత వాయిదా తీసుకోవడం మంచిది. ఇక మంచి ఫలితాలు రావాలి అంటే వాయిదా తప్పనిసరిగానే తీసుకోవాలి. అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా ఈ మాసం అంతా కూడా చిన్న చిన్న చికాకులు ఉన్నప్పటికీ విద్య పట్ల శ్రద్ధ అనేది చాలా ముఖ్యం. కాబట్టి అందరూ శ్రద్ధ వహించి ఉండాలి అని చెప్పేసి గుర్తించి దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా అందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండి చదువుకోవడం అనేది చాలా ముఖ్యంగా చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా సినీ రంగం వారికి కానివ్వండి, రాజకీయ రంగం వారికి కానివ్వండి, మిశ్రమమైనటువంటి ఫలితాలు. ప్రయాణం చేసేటువంటి సమయంలో చిన్న చిన్న ఇబ్బందులు, ప్రయాణంలో ఏవైనా అవరోధాలు ఇట్లాంటివి ఎక్కువగా జరిగే అవకాశాలు సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసే విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయదారులందరికీ కూడా ఈ మాసం అంతా కూడా తెల్ల బట్ట వేసుకున్న వారందరికీ కూడా ఆనందంగాను, మంచి పెట్టుబడి పెట్టినటువంటి దానికి మంచి లాభాలు గాను వచ్చే అవకాశాలు ఎక్కువగా సూచిస్తూ ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం మీద karkataka rasi వారికి ఈ మాసం అంతా బాగున్నప్పటికీ ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి అని చెప్పేసి, ప్రయాణాలు చేసే విషయంలో చాలా జాగ్రత్తలు తప్పనిసరి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఉంటుంది. చాలా చక్కగా ఈ యొక్క మాసం అంతా కూడా ఈ karkataka rasi వారికి బాగుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నమస్కారం.